కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆ పార్టీని నిలదీసిన కోమటిరెడ్డి బ్రదర్స్కు తమ గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు. బీజేపీతో రేవంత్ రెడ్డికి పొత్తు ఉందని, అందుకే రాహుల్ గాంధీ మోదీని సైతాన్ అంటుంటే అక్కడ మాత్రం రేవంత్ రెడ్డి మోదీని బడేభాయ్ అంటున్నాడని విమర్శించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కార్యకర్తలతో ఏర్పాటు చేసిన సమావేశంలో జగదీష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భువనగిరిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి సోదరులు మాట్లాడినట్లు ఆ భాషను తాను మాట్లాడలేనన్నారు. నల్గొండ, భువనగిరి స్థానాల్లో తమ పార్టీ అభ్యర్థులు గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పదిహేడు ఎంపీ స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ ముందంజలో ఉందని అభిప్రాయం వ్యక్తం చేశారు. పదిహేడు స్థానాల్లోనూ ప్రత్యర్థులు కాంగ్రెస్, బీజేపీకి కేసీఆరే కనిపిస్తున్నారని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రానికి చేసింది ఏమీ లేకనే కేసీఆర్ పై విమర్శలు చేస్తున్నాడని ధ్వజమెత్తారు. ఈ ఎన్నికల్లో భువనగిరి ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్ ని గెలిపించుకుందామని పార్టీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
కానీ నేను కూడా పదేళ్ళు ఓపిక పట్టినా ఎప్పుడు కూడా వాళ్ళ వ్యక్తిగత దూషణలు చేసిననే వాటి మీద మాట్లాడలేదు. కానీ వాళ్ళ వాళ్ళు మంత్రులై బాధ్యతాయుతమైన స్థానంలోకి వచ్చినప్పుడు అదే తప్పుడు మాటలు మాట్లాడుతున్నప్పుడు సమాధానం చెప్పాల్సిన అవసరం, ధీటుగా స్పందించాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను కూడా మాట్లాడాల్సి వస్తుంది. కానీ వాళ్ళు మాట్లాడే భాష నాకు మాట్లాడడం ఇష్టం లేదు, రేవంత్ రెడ్డి భాష నాకు మాట్లాడడం కూడా ఇష్టం లేదు. కానీ కార్యకర్తల్లో ప్రజల్లో వస్తున్న ఆ కోపం ఏదైతే ఉందో మీరు స్పందించాలి అని చెప్పి ఏదైతే అడుగుతున్నారో దాని కొరకే స్పందిస్తున్నారు తప్ప గురించి మాట్లాడడం నాకేం లేదు. మాట్లాడినా ఆనాడు ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్ననాడు కోమటిరెడ్డి సోదరులు కాంగ్రెస్ మీద విమర్శలు చేసినా వాళ్ళ మీద చర్యలు తీసుకునే శక్తి కాంగ్రెస్ పార్టీకి లేదు. ఒక బలహీనమైన నాయకుడు రాహుల్ గాంధీ అక్కడ ఉన్నాడు కాబట్టి ఇట్లాంటి విలన్లందరూ కూడా పైకి లేస్తున్నారు. ఇది తాత్కాలికమే, తప్పకుండా శాశ్వతమైన హీరోలు గెలుస్తారు. శాశ్వతమైన హీరో తెలంగాణకు కేసీఆర్ మాత్రమే.